బెంగళూరులో ఒక యువకుడిపై అత్యాచారానికి పాల్పడిన ఆరోపణలపై అరెస్టైన ఎమ్మెల్సీ సూరజ్ రేవణ్ణ అమావాస్య రోజుల్లో ఎర్రచీర కట్టుకుని నల్లగాజులు వేసుకునేవాడని ఆయనపై కేసు దర్యాప్తు చేస్తున్న సీఐడీ అధికారులు గుర్తించారు. ఇప్పటికే అతనిపై ఫిర్యాదు చేసిన బాధితుడు ఈ విషయాలను వెల్లడించాడు. తనకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంలో అరకలగూడులో సూరజ్ పరిచయమయ్యాడని, అప్పుడు తన ఫోన్ నంబర్ తీసుకుని విజిటింగ్ కార్డు ఇచ్చాడని తెలిపాడు. నిత్యం గుడ్ మార్నింగ్తో పాటు ప్రేమ చిహ్నాలు పంపించేవాడన్నాడు. తనను ఫామ్ హౌస్కు పిలిపించుకుని కాళ్లు ఒత్తమని కోరాడని, ఆ తర్వాత తనను బెదిరించి అత్యాచారానికి పాల్పడ్డాడని విచారణ అధికారులకు అతను వివరించాడు. చీర కట్టుకుని గాజులు వేసుకున్న చిత్రాలు అతని సెల్ ఫోన్లో ఉన్నాయని తెలిపాడు. ఆ ఫోన్ జప్తు చేసుకునేందుకు దర్యాప్తు అధికారులు చర్యలు చేపట్టారు. బెంగళూరు ప్యాలెస్ మైదానంలో రెండు వేల పద్దెనిమిది మార్చి నాలుగున సూరజ్, సాగరిక రమేష్ల వివాహం జరిగింది. వివాహమైన కొద్ది నెలలకే ఆయన భార్య నుంచి దూరమయ్యారు. భార్యతోనూ అసహజ లైంగిక క్రియకు ప్రయత్నించడంతో ఆమె విడాకులకు దరఖాస్తు చేసుకుందని న్యాయవాది కుమార్ పాటిల్ గుర్తు చేశారు. వారిద్దరికీ కుటుంబ న్యాయస్థానం మూడేళ్ల కిందటే విడాకులు మంజూరు చేసింది.